హరే కృష్ణ, అందరికీ నమస్కారమండి. ఈరోజు మనం విశ్వంలోని రాశిచక్రంలో అత్యంత ముఖ్యమైన, పట్టుదలకు, క్రమశిక్షణకు మారుపేరైన మకర రాశివారి జీవితం గురించి చాలా లోతైన విషయాలను తెలుసుకోబోతున్నాము. ముఖ్యంగా మకర రాశివారు వారి జీవితంలో అంచెలంచెలుగా ఎదుగుతూ ఒకానొక దశలో అఖండమైన ఐశ్వర్యాన్ని, సంపదను ఆర్జించే స్థాయికి చేరుకుంటారు. అయితే ఆ అదృష్ట ఘడియలు సమీపించే ముందు, ఆ లక్ష్మీదేవి కటాక్షం వారిపై పరిపూర్ణంగా ప్రసరించే ముందు ప్రకృతి మరియు దైవం వారికి కొన్ని స్పష్టమైన సంకేతాలను పంపిస్తాయి. ఆ సంకేతాలను సరిగా అర్థం చేసుకోగలిగితే వారు అతి త్వరలోనే కోటీశ్వరులు కాబోతున్నారని, వారి జీవితం బంగారుమయం కాబోతోందని గ్రహించవచ్చు. ఈ అమూల్యమైన సమాచారాన్ని మీరు విస్మరిస్తే మీ జీవితంలోకి రాబోతున్న అదృష్టాన్ని మీరు గుర్తించలేకపోయే ప్రమాదముంది. అందుకే మకర రాశివారి జీవితంలో ఆర్థిక పురోగతికి ముందు కనిపించే ఆ సంకేతాలు ఏమిటో వివరంగా ఇప్పుడు తెలుసుకుందాము. అంతేకాకుండా మనకు తెలియకుండానే మన ఇంట్లో ఉండే కొన్ని వస్తువులు మన దరిద్రానికి, దురదృష్టానికి కారణమవుతాయి. అవి మన ఇంట్లో ఉన్నంతకాలం మనం ఎంత కష్టపడినా, ఎన్ని పూజలు చేసినా ఫలితం శూన్యం. మకర రాశివారు ఎక్కడ నివసిస్తున్నా సరే ఈ వస్తువులను తక్షణమే గుర్తించి ఇంటి నుండి బయటకు విసిరివేయాలి. వాటిని ఇంట్లో ఉంచుకోవడం మీ అభివృద్ధికి, కొన్నిసార్లు మీ ప్రాణాలకే ప్రమాదకరంగా మారవచ్చు. మరి ఆ వస్తువులు ఏమిటో కూడా ఇప్పుడు వివరంగా తెలుసుకుందాము. ఈ విషయాలను మీరు చివరి వరకు శ్రద్ధగా విన్నప్పుడే మీకు రాబోయే అద్భుతమైన శుభవార్తలు ఏమిటి, మీ భవిష్యత్తు రాబోయే రోజుల్లో ఎలా ప్రకాశవంతంగా మారబోతోంది అనే పూర్తి వివరాలు మీకు స్పష్టంగా అర్థమవుతాయి. మీ జీవితంలో అదృష్టం ఏ రూపంలో తలుపు తట్టబోతోందో, ఎలాంటి అద్భుతమైన మలుపులు రాబోతున్నాయో సంపూర్ణంగా అవగతమవుతుంది. అసలు విషయంలోకి వెళ్లే ముందు మాదొక చిన్న విన్నపం. మీరు ఇప్పటివరకు మా ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోకపోయి ఉంటే దయచేసి ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబల్ను ప్రెస్ చేయండి. అప్పుడే మేము మీ రాశి గురించి పెట్టే ప్రతి అమూల్యమైన వీడియో మీకు నేరుగా చేరుతుంది. అలాగే ఆ జగనాటక సూత్రధారి అయిన శ్రీకృష్ణ పరమాత్ముని మీద మీకు ఉన్న భక్తితో, ప్రగాఢమైన విశ్వాసంతో జై శ్రీకృష్ణ అని కామెంట్ చేయండి. మీ ప్రతి ప్రార్థన ఆ స్వామికి చేరుతుంది. జ్యోతిష్యశాస్త్ర ప్రకారం మకర రాశి రాశి చక్రంలో పదవ రాశి. ఇది ఒక భూతత్వ రాశి. దీనికి అధిపతి కర్మకారకుడు, న్యాయదేవత అయిన శని భగవానుడు. ఈ కారణంగానే మకర రాశివారు సహజంగానే అత్యంత కష్టపడి పనిచేసే తత్వం, క్రమశిక్షణ, పట్టుదల, ఓర్పు, సహనం కలిగి ఉంటారు. వీరి జీవితంలో ఏదీ అంత సులభంగా రాదు. ప్రతి విజయం వెనుక అపారమైన శ్రమ, త్యాగం దాగి ఉంటాయి. శని భగవానుడు ఒక కఠినమైన గురువు లాంటివాడు. ముందు కఠినమైన పరీక్షలు పెట్టి వారిని అన్ని విధాలుగా పరీక్షించి ఆ తర్వాతే వారికి ఊహించని ఉన్నత స్థానాన్ని, అఖండమైన ఐశ్వర్యాన్ని ప్రసాదిస్తాడు. ఈ రాశివారు చూడటానికి సౌందర్యవంతులుగా, గంభీరంగా, ఆకర్షణీయంగా ఉంటారు. వీరిలో జింకపిల్ల వంటి అమాయకమైన ఆకర్షణ ఉంటుంది. కాని వారి మనసు మాత్రం లోతైన ఆలోచనలతో నిండి ఉంటుంది. వీరిని చూసి ఎవరైనా ఇట్టే ముచ్చటపడి సహాయం చేయాలనిపిస్తుంది. కాని వీరు ఎవరినీ అంత సులభంగా నమ్మరు. అందరితో కలివిడిగా ఉన్నట్లు, నమ్మినట్లుగా ప్రవర్తిస్తారు. కాని వారి మనస్సులోని అసలు ఆలోచనలను బయటపెట్టరు. ప్రతి విషయంలోనూ చాలా నిదానంగా, ఆచితూచి ఆలోచించి నిర్ణయాలు తీసుకుంటారు. తొందరపాటు నిర్ణయాల వల్ల నష్టపోవడం వీరికి నచ్చదు.
మకర రాశిలో పుట్టిన చాలామందికి యవ్వనంలో కష్టాలు, పోరాటాలు తప్పవు. కాని వయస్సు పెరిగే కొద్దీ, ముఖ్యంగా ముప్పై ఐదు లేదా నలభై సంవత్సరాలు దాటిన తర్వాత వారి జీవితం క్రమంగా స్థిరపడుతుంది. శని భగవానుడి అనుగ్రహం వల్ల వీరికి స్థిరాస్తులు, భూములు, సొంత ఇల్లు వంటివి ఖచ్చితంగా ఏర్పడతాయి. వీరు నిర్మించుకునే సామ్రాజ్యం చాలా పటిష్టంగా, తరతరాలకు సరిపడా ఉంటుంది. ఆకస్మిక ధనయోగం కూడా కొంతమందికి కలుగుతుంది. కాని అది కూడా వారి పూర్వజన్మ సుకృతం లేదా వారు చేసిన కఠోర శ్రమకు ఫలితంగానే వస్తుంది. మకర రాశివారికి ఉన్న అతిపెద్ద ఆధ్యాత్మిక బలం ఏమిటంటే, సాక్షాత్తు కలియుగ దైవమైన ఆ శ్రీ వెంకటేశ్వర స్వామివారి జన్మ నక్షత్రమైన శ్రవణ నక్షత్రం ఈ రాశిలోనే ఉంటుంది. అందువల్ల మకర రాశివారికి శ్రీనివాసుడి ప్రత్యేక అనుగ్రహం ఎల్లప్పుడూ ఉంటుంది. వారు ఎన్ని కష్టాలలో ఉన్నా చివరి నిమిషంలో ఆ స్వామి ఏదో ఒక రూపంలో వచ్చి వారిని ఆదుకుంటాడు. జీవితంలో ఎదురయ్యే కఠినమైన సంఘటనల ద్వారా వీరు అపారమైన అనుభవాన్ని, జ్ఞానాన్ని సంపాదించుకుంటారు. ఈ అనుభవమే వారిని భవిష్యత్తులో అత్యున్నత శిఖరాలకు చేరవేస్తుంది. వీరిది చాలా సున్నితమైన మనస్తత్వం. ఇతరులు మోసం చేసేంతవరకు వీరికి మోసం చేయాలనే ఆలోచన కూడా రాదు. బంధుప్రీతి, స్నేహానికి ప్రాణం ఇచ్చే గుణం వీరిలో అధికంగా ఉంటుంది. బంధువులతో, స్నేహితులతో సమయం గడపడానికి ఇష్టపడతారు. ఎవరైనా ఆపదలో ఉన్నారని తెలిస్తే తమ శక్తికి మించి సహాయం చేయడానికి వెనుకాడరు. ప్రేమ, ఆప్యాయతలే వీరి గొప్ప బలం. అదే సమయంలో అతి ప్రేమ కొన్నిసార్లు వీరి బలహీనతగా కూడా మారుతుంది. పురాణాల ప్రకారం స్వయానా శ్రీకృష్ణ భగవానుడే నారద మహర్షికి ఒక మనిషి జీవితంలో అదృష్టం కలిసి వచ్చే ముందు, వారు ఐశ్వర్యవంతులు కాబోయే ముందు ప్రకృతి ఎలాంటి సంకేతాలను పంపిస్తుందో వివరించాడు. ఆ భగవంతుడు, నేను నా భక్తులకు సుఖ సమయం రాబోయే ముందు పశుపక్షాదుల రూపంలో, చిన్నపిల్లల రూపంలో, సాధువుల రూపంలో, కొన్ని విచిత్రమైన సంఘటనల రూపంలో సంకేతాలు పంపిస్తాను. కేవలం జ్ఞానులు, భక్తిపరులు మాత్రమే ఆ సంకేతాలను అర్థం చేసుకోగలరు అని తెలిపాడు. ముఖ్యంగా శని ప్రభావంతో నడిచే మకర రాశివారికి ఈ సంకేతాలు మరింత స్పష్టంగా కనిపిస్తాయి. మకర రాశివారికి వారి జీవితంలో అదృష్ట ఘడియలు సమీపించే ముందు వారి ఇంట్లోకి లేదా వారి పరిసరాల్లోకి పదే పదే కప్పలు రావడం మీరు గమనిస్తే అది అత్యంత శుభప్రదమైన సంకేతం. సాధారణంగా వర్షాకాలంలో తప్ప కప్పలు కనిపించవు. కాని అకారణంగా మీ ఇంట్లోకి కప్పలు వస్తుంటే చిరాకు పడకండి, వాటిని హింసించకండి. కప్పల రాక వర్షానికి, సమృద్ధికి, ధనాగమనానికి సూచన. ఇది మీ జీవితంలో ఉన్న ఆర్థిక ఇబ్బందులు తొలగిపోయి ధన ప్రవాహం మొదలు కాబోతోందని సూచిస్తుంది. అలాగే రంగురంగుల సీతాకోకచిలుకలు గుంపులుగా మీ ఇంట్లోకి లేదా మీ చుట్టూ ప్రదక్షిణ చేస్తున్నట్లుగా వస్తే అది కూడా ఒక అద్భుతమైన సంకేతం. సీతాకోకచిలుక పరివర్తనకు చిహ్నం. మీ కష్టాల కాలం ముగిసి మీ జీవితం రంగులమయంగా, సంతోషంగా మారబోతోందని ఇది సూచిస్తుంది. ఇది మీ జీవితంలో ఒక కొత్త, అందమైన అధ్యాయం ప్రారంభం కాబోతోందని తెలియజేస్తుంది. ముఖ్యంగా నల్ల చీమలు బారులు తీరి మీ ఇంట్లోకి వస్తుంటే అది శని భగవానుడి అనుగ్రహానికి చిహ్నం. చీమలు క్రమశిక్షణకు, ఐకమత్యానికి ప్రతీక. అవి ధాన్యం లేదా ఆహార పదార్థాలను మోసుకుని ఇంట్లోకి వస్తుంటే మీ ఇంట్లో ధనధాన్యాలకు ఎటువంటి లోటు ఉండదని అర్థం. మీ ఇంటికి పిలవకుండానే ఎవరైనా అతిథి వస్తే వారిని సాక్షాత్తు దైవ స్వరూపంగా భావించి వారికి కనీసం మంచి నీళ్లైనా ఇచ్చి గౌరవించండి. అతిథి దేవో భవ అని మన శాస్త్రాలు చెబుతున్నాయి. మీ అదృష్ట సమయం సమీపిస్తున్నప్పుడు మీ ఇంటికి తరచుగా అతిథులు, ముఖ్యంగా సాధువులు లేదా మంచి వ్యక్తులు రావడం జరుగుతుంది. వారి రాక మీ ఇంట్లోని ప్రతికూల శక్తిని తొలగించి సానుకూల శక్తిని నింపుతుంది. వారి ఆశీస్సులు మీకు శ్రీరామరక్షగా నిలుస్తాయి. అందమైన రామచిలుక అనుకోకుండా మీ ఇంట్లోకి ప్రవేశించడం కూడా అత్యంత శుభప్రదమైన సంకేతం.
రామచిలుకకు ధనాధిపతి అయిన కుబేరుడికి ప్రత్యక్ష సంబంధముంది. అంతేకాకుండా ఇది ప్రేమకు, అనురాగానికి ప్రతీక అయిన మన్మధుడి వాహనం కూడా. జ్యోతిష్యశాస్త్ర ప్రకారం చిలుకకు బుధగ్రహంతో సంబంధముంది. బుధుడు వ్యాపారానికి, తెలివితేటలకు, సంభాషణకు కారకుడు. కాబట్టి చిలుక ఇంట్లోకి ప్రవేశిస్తే మీ వ్యాపారంలో అద్భుతమైన అభివృద్ధి ఉంటుందని, లాభాలు వెల్లువెత్తుతాయని, రావలసిన డబ్బులు, రుణాలు సులభంగా వసూలవుతాయని అర్థం చేసుకోవాలి. తాబేలు అనుకోకుండా మీ ఇంట్లోకి రావడం అనేది సాక్షాత్తు శ్రీ మహావిష్ణువు మరియు లక్ష్మీదేవి మీ ఇంట్లోకి అడుగుపెట్టడంతో సమానం. తాబేలు శ్రీ మహావిష్ణువు యొక్క కూర్మావతారాన్ని సూచిస్తుంది. తాబేలు స్థిరత్వానికి, దీర్ఘాయుష్యుకు, సహనానికి ప్రతీక. వాస్తుశాస్త్రంలో తాబేలుకు అత్యంత ప్రాముఖ్యత ఉంది. ఇది ఇంట్లోకి వస్తే ఆ ఇంట్లో ఉన్న వాస్తు దోషాలను, ప్రతికూల శక్తులను తొలగించి అపారమైన సానుకూల శక్తిని తీసుకువస్తుంది. తాబేలు రాక లక్ష్మీదేవి రాకకు చిహ్నంగా పరిగణిస్తారు. దీనివల్ల ఇంట్లో శాంతి, సౌభాగ్యం, ఐశ్వర్యం వృద్ధి చెందుతాయి. మకర రాశి వారికి రాత్రి సమయంలో, ముఖ్యంగా బ్రహ్మ ముహూర్తంలో అంటే దాదాపు తెల్లవారుజామున మూడు గంటల నుండి ఐదు గంటల మధ్యలో ఎటువంటి అలారం లేకుండానే మీకు అకస్మాత్తుగా మెలకువ వస్తూ ఉంటే అది ఒక దైవిక సంకేతం. ఆ సమయంలో దేవతలు, పితృదేవతలు మన చుట్టూ సంచరిస్తూ ఉంటారు. వారు మిమ్మల్ని మేల్కొల్పి మీకు మంచి రోజులు రాబోతున్నాయని, మీరు త్వరలో కోటీశ్వరులు కాబోతున్నారని సూచిస్తున్నారు. ఆ సమయంలో లేచి భగవంతుడిని ప్రార్థించడం వల్ల మీ సంకల్పాలు త్వరగా నెరవేరుతాయి. మీకు కలలో ఎవరైనా ఒక దివ్యపురుషుడు లేదా ఒక గురువు మీ చేయి పట్టుకుని ముందుకు నడిపిస్తున్నట్లుగా వస్తే మీ జీవితంలో భాగ్యద్వారాలు తెరుచుకోబోతున్నాయని దానికి అర్థం. మీ కష్టాలన్నీ తొలగిపోయి ఒక మార్గదర్శి సహాయంతో మీరు విజయపథంలో పయనించబోతున్నారని ఆ కల సూచిస్తుంది. ముఖ్యంగా మీరు కోటీశ్వరులు కాబోయే ముందు ఇటువంటి స్పష్టమైన కలలు రావడం జరుగుతుంది. అలాగే కలలో పచ్చని పొలాలు, పండ్లతో నిండిన చెట్లు, ప్రవహించే నదులు, ధాన్యపు రాసులు కనిపించడం కూడా ఆర్థిక అభివృద్ధికి సూచన. మీ స్వభావంలో ఒక అద్భుతమైన మార్పు రావడం కూడా ఒక ముఖ్యమైన సంకేతం. ఇదివరకు మీకు ప్రతి చిన్న విషయానికి విపరీతమైన కోపం, చిరాకు వస్తూ ఉండేది. కాని ఇప్పుడు ఎంత పెద్ద సమస్య ఎదురైనా మీరు దాన్ని ప్రశాంతంగా, చిరునవ్వుతో ఎదుర్కోగలుగుతున్నారు. మీలో సహనం, సంయమనం పెరిగాయి. కోపాన్ని అదుపులో పెట్టుకోగలుగుతున్నారు. ఎక్కడైతే శాంతం, ప్రశాంతత ఉంటాయో అక్కడికే లక్ష్మీదేవి వస్తుంది. మీలో వచ్చిన ఈ మార్పు మంచి రోజులు రాబోతున్నాయని చెప్పడానికి ఒక బలమైన సంకేతం. మీ ఇంటి ముందుకు గోమాత అనుకోకుండా వచ్చి మిమ్మల్ని ఆహారం అడుగుతున్నట్లుగా అరుస్తూ ఉంటే ఒక క్షణం కూడా ఆలస్యం చేయకుండా దానికి ఆహారం పెట్టండి. గోమాతలో సకల దేవతలు కొలువై ఉంటారు. అటువంటి గోమాత మీ ఇంటి ముందుకు రావడం అంటే సకల దేవతలు మిమ్మల్ని ఆశీర్వదించడానికి వచ్చినట్లే. ఇది మీకు రాబోయే కాలం అత్యంత అదృష్టవంతమైన కాలం అని సూచిస్తుంది. ఆ గోమాతకు సేవ చేయడం వల్ల మీకున్న అనేక దోషాలు, పాపాలు తొలగిపోతాయి. సాక్షాత్తు హనుమంతుడి స్వరూపమైన కోతి మీ ఇంట్లోకి లేదా మీ బాల్కనీలోకి వచ్చి మీరు పెట్టిన ఆహార పదార్థాలను స్వీకరిస్తే అది కూడా అత్యంత శుభప్రదమైన సంకేతం. కోతి చంచలత్వానికి ప్రతీక. కాని అది ప్రశాంతంగా వచ్చి ఆహారం తీసుకుంటే మీ జీవితంలో ఉన్న చంచలత్వం, అస్థిరత్వం తొలగిపోయి స్థిరమైన సిరి సంపదలు రాబోతున్నాయని అర్థం. సాక్షాత్తు ఆ సంకటమోచన హనుమంతుడే మీ కష్టాలను తొలగించడానికి వచ్చాడని భావించాలి. చిన్నపిల్లలలో దైవత్వాన్ని చూస్తాము. అటువంటి చిన్నపిల్లలు మీరు పిలవకుండానే తరచుగా మీ ఇంట్లోకి వచ్చి ఆడుకుంటూ కేరింతలు కొడుతూ ఉంటే మీ ఇల్లు సుఖ సంతోషాలతో, సంతోషకరమైన వార్తలతో నిండిపోబోతోందని అర్థం. పిల్లల నవ్వులు ఉన్నచోట లక్ష్మీదేవి స్థిరంగా ఉంటుంది. మీ ఇంట్లో వివాహం కాని యువతి యువకులు ఉంటే వారికి అతి త్వరలోనే మంచి సంబంధం కుదిరి వివాహం జరుగుతుందని కూడా ఇది సూచిస్తుంది. మీరు పూజ చేసే సమయంలో హారతి ఇచ్చేటప్పుడు ఆ దీపపు జ్యోతిలో మీకు ఇష్టమైన దైవం యొక్క రూపం చిరునవ్వుతో కనిపిస్తే మీ పూజలు ఫలించాయని, ఆ దైవం యొక్క పరిపూర్ణ అనుగ్రహం మీకు లభించిందని అర్థం. ఇది మీ ఇంట్లో అష్టైశ్వర్యాలు, సిరిసంపదలు వెల్లివిరియబోతున్నాయని చెప్పే ఒక అద్భుతమైన దైవిక సంకేతం. ఆ క్షణంలో మీ మనసులోని కోరికను భగవంతుడికి నివేదిస్తే అది ఖచ్చితంగా నెరవేరుతుంది. శరీరంలో కలిగే కొన్ని మార్పులు కూడా శుభ సంకేతాలని సూచిస్తాయి. పురుషులకు కుడి అరచేయి లేదా కుడి కన్ను అదిరినట్లుగా లేదా దురద పెడుతున్నట్లుగా అనిపిస్తే, స్త్రీలకు ఎడమ అరచేయి లేదా ఎడమ కన్ను అదిరినట్లుగా అనిపిస్తే అది త్వరలో మీకు ధనలాభం కలగబోతోందని సూచిస్తుంది. మీ చేతికి డబ్బు రాబోతోందని లేదా మీ ఇంట్లో ఏదైనా శుభకార్యం జరగబోతోందని దీని ద్వారా మీరు అర్థం చేసుకోవాలి. మీ ఇంట్లో భాగ్యద్వారాలు తెరుచుకోబోతున్నాయని ఇది ఒక స్పష్టమైన సంకేతం. మీరు ఏదైనా ఒక ముఖ్యమైన పనిమీద, ఉదాహరణకు ఒక ఇంటర్వ్యూకి, ఒక వ్యాపార ఒప్పందానికి లేదా ఒక భూమి రిజిస్ట్రేషన్ కోసం బయటకు వెళ్తున్నప్పుడు మీకు దారిలో గోమాత ఎదురుపడటం లేదా ఒక సాధువు, ఒక ముత్తైదువు ఎదురుపడటం జరిగితే మీరు వెళ్తున్న పనిలో సంపూర్ణ విజయం లభిస్తుందని అర్థం చేసుకోవాలి. ఇది దైవం మీకు పంపిస్తున్న ఒక సానుకూల సంకేతం. ఆ పనిలో మీకు ఎటువంటి ఆటంకాలు ఎదురైనా చివరికి విజయమీదే అవుతుంది. అలాగే చాలా అరుదుగా కనిపించే రెండు తలల పాము మీ ఇంట్లోకి వస్తే చాలామంది భయంతో దాన్ని చంపడానికి ప్రయత్నిస్తారు. కాని అది మహాపాపం. రెండు తలల పామును సాక్షాత్తు లక్ష్మీదేవి స్వరూపంగా భావిస్తారు. అది అత్యంత సాత్వికమైన జీవి, ఎవరికీ హాని చేయదు. అది ఇంట్లోకి వస్తే ఆ ఇంట్లో డబ్బుకు, ధాన్యానికి ఎప్పటికీ కొరత ఉండదని, అఖండమైన ఐశ్వర్యం కలుగుతుందని పూర్వీకుల నమ్మకం. దాన్ని ఏమీ చేయకుండా నెమ్మదిగా బయటకు పంపించడానికి ప్రయత్నం చేయండి. ఇక మీ ఆర్థిక ప్రవర్తనలో కూడా మార్పులు వస్తాయి. గతంలో కంటే ఇప్పుడు మీరు అత్యంత కఠినమైన ఆర్థిక క్రమశిక్షణను అలవాటు చేసుకుంటారు. అనవసరమైన ఖర్చులను పూర్తిగా తగ్గించి ప్రతి రూపాయిని పొదుపు చేయడంపై దృష్టి పెడతారు. ఉన్న అప్పులను, రుణాలను ఎలాగైనా త్వరగా తీర్చివేయాలని తీవ్రంగా ప్రయత్నిస్తారు. రిస్క్ లేని దీర్ఘకాలిక లాభాలను ఇచ్చే స్థిరాస్తులు, బంగారం లేదా మంచి కంపెనీల షేర్లలో పెట్టుబడులు పెట్టాలనే ఆలోచనలు బలపడతాయి. డబ్బు సంపాదించాలనే మీ లక్ష్యం పట్ల మీ పట్టుదల, ఏకాగ్రత అసాధారణ స్థాయిలో పెరుగుతాయి. మకర రాశి శని గ్రహం పాలనలో ఉంటుంది కాబట్టి ఏలినాటి శని లేదా అర్ధాష్టమ శని ప్రభావం వల్ల వీరు అనేక కష్టాలు, అడ్డంకులు ఎదుర్కొంటారు. అయితే మీకు మంచి రోజులు రాబోయే ముందు ఆ శని ప్రభావం వల్ల వచ్చిన కష్టాలు, అడ్డంకులు ఆకస్మికంగా, అప్రయత్నంగా తొలగిపోవడం మొదలవుతుంది. ఏళ్లుగా ఆగిపోయిన పనులు వేగంగా పూర్తవుతాయి. న్యాయపరమైన వివాదాలలో మీకు అనుకూలమైన తీర్పులు వస్తాయి. ఇది శనిదేవుడు మీ కష్టానికి, మీ న్యాయానికి మెచ్చి మీకు విజయాన్ని ప్రసాదిస్తున్నాడని సూచిస్తుంది. ఇప్పుడు మనం మీ పురోగతిని అడ్డుకుంటూ మీ ఇంట్లో దరిద్రాన్ని నింపుతున్న ఆ వస్తువుల గురించి తెలుసుకుందాము. మకర రాశివారు తక్షణమే మీ ఇంట్లో నుండి ఆగిపోయిన గడియారాలను తొలగించండి. అది గోడ గడియారం కావచ్చు, మీ చేతిపాత వాచ్ కావచ్చు, లేదా పనిచేయని టేబుల్ క్లాక్ అయినా సరే, కాలం అనేది నిరంతరం ముందుకు సాగాలి. ఆగిపోయిన గడియారం ఇంట్లో ఉంటే అది మీ జీవితంలో పురోగతిని, అభివృద్ధిని కూడా స్తంభింపజేస్తుంది. ఇది నిరంతరం ప్రతికూల శక్తిని విడుదల చేస్తూ మీ పనులలో అనవసరమైన జాప్యాలు, ఆటంకాలు కలగడానికి ముఖ్య కారణం అవుతుంది. మన వంటగదిలో వాడే పగిలిన, అంచులు వదిలిన కప్పులు, ప్లేట్లు, పగుళ్లు వచ్చిన గాజు గ్లాసులు వంటివి ఏమాత్రం ఉంచుకోకూడదు.
ఇవి దరిద్రానికి, అనారోగ్యానికి, అశాంతికి నిలువెత్తు చిహ్నాలని వాస్తుశాస్త్ర నిపుణులు హెచ్చరిస్తున్నారు. పగిలిన పాత్రలలో భుజించడం వల్ల ఆ ప్రతికూల శక్తి నేరుగా మన శరీరంలోకి ప్రవేశించి ఆరోగ్య సమస్యలను, ఆర్థిక ఇబ్బందులను సృష్టిస్తుంది. అన్నపూర్ణదేవి కొలువై ఉండే వంటగదిలో ఇటువంటి దరిద్రపు వస్తువులు ఉండటం మహా అరిష్టం. పగిలిన అద్దంలో ముఖం చూసుకోవడం అరిష్టమని మన పెద్దలు ఎప్పటినుండో చెబుతున్నారు. ఇది కేవలం మూఢనమ్మకం కాదు. దీని వెనుక లోతైన శాస్త్రీయ కారణముంది. పగిలిన అద్దం మన ప్రతిబింబాన్ని ముక్కలుగా, వికృతంగా చూపిస్తుంది. ఇది మన సబ్ కాన్షియస్ మైండ్ మీద ప్రతికూల ప్రభావం చూపి మన ఆత్మవిశ్వాసాన్ని దెబ్బతీస్తుంది. వాస్తుశాస్త్ర ప్రకారం పగిలిన అద్దం ఇంట్లోని సానుకూల శక్తిని విచ్ఛిన్నం చేసి ప్రతికూల శక్తిని రెట్టింపు చేస్తుంది. దీనివల్ల కుటుంబ సభ్యుల మధ్య గొడవలు, ఆర్థిక నష్టాలు పెరుగుతాయి. మీ పూజగదిలో చిరిగిన, రంగు వెలిసిన, పగిలిన లేదా విరిగిన దేవుడి పటాలు, విగ్రహాలు అస్సలు ఉండకూడదు. అలాంటి వాటిని పూజించడం వల్ల మనకు ఎటువంటి పుణ్యఫలం దక్కకపోగా మహాపాపం చుట్టుకుంటుంది. ఇది మనం ఆ దైవాన్ని అవమానించినట్లే అవుతుంది. అలాగే ఒకే దేవుడికి సంబంధించిన రెండు, మూడు విగ్రహాలు లేదా పటాలు పక్కపక్కనే పెట్టి పూజించకూడదు. అదనంగా ఉన్న లేదా పాడైపోయిన విగ్రహాలను, పటాలను ఏదైనా గుడిలో ఉన్న రావిచెట్టు కింద భక్తిగా పెట్టండి లేదా పారే నీటిలో కలపండి. చాలామంది తమ పెద్దల మీద ఉన్న ప్రేమతో వారు వాడిన మంచాలు, బట్టలు, చేతికర్రలు వంటి వస్తువులను వారి గుర్తుగా ఇంట్లో భద్రంగా దాచుకుంటారు. ఇది భావోద్వేగ పరంగా సరైనదే అనిపించినా వాస్తుశాస్త్ర ప్రకారం ఇది చాలా పెద్ద తప్పు. చనిపోయిన వారి ఆత్మ వారు వాడిన వస్తువులతో ఒక బంధాన్ని ఏర్పరుచుకుని ఈ లోకాన్ని విడిచి ఉన్నత లోకాలకు వెళ్లడానికి ఇబ్బంది పడుతుందని శాస్త్రాలు చెబుతున్నాయి. దీనివల్ల వారి ఆత్మ శాంతించదు. అలాగే ఇంట్లో నివసించే వారికి అశాంతి, ఆరోగ్య సమస్యలు, పనులలో ఆటంకాలు కలుగుతాయి. వారి ఆత్మ శాంతించాలంటే వారు వాడిన వస్తువులను పేదవారికి దానం చేయడమే ఉత్తమ మార్గం. ఈ వస్తువులను మీ ఇంట్లో నుండి తొలగించిన తర్వాత లక్ష్మీదేవిని ఆహ్వానించడానికి మీ ఇంటిని సిద్ధం చేయాలి. ఇంటి సింహద్వారం ఎల్లప్పుడూ శుభ్రంగా, ఆకర్షణీయంగా ఉండాలి. ప్రతిరోజూ గడపకు పసుపు రాసి, కుంకుమ బొట్లు పెట్టి అందమైన ముగ్గులతో అలంకరించాలి. శుక్రవారం గుమ్మానికి మామిడి తోరణాలు కట్టడం వల్ల ఇంట్లోకి ఎటువంటి ప్రతికూల శక్తులు ప్రవేశించవు. ఇంట్లో ప్రతిరోజూ ఉదయం, సాయంత్రం దీపారాధన చేయడం, సాంబ్రాణి ధూపం వేయడం వల్ల సానుకూల వాతావరణం ఏర్పడుతుంది. మకర రాశివారు ఈ చెప్పిన సంకేతాలలో ఏ ఒక్కటి మీ జీవితంలో కనిపించినా అది మీ స్వర్ణయుగానికి ఆరంభం అని గ్రహించండి. ఆ దైవం మీ కష్టాన్ని, మీ ఓర్పుని గుర్తించి మీకు గొప్ప ప్రతిఫలాన్ని ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాడు. ఈ సమయంలో మీరు దైవారాధనను పెంచి పేదలకు, అవసరమైన వారికి సహాయం చేయడం ద్వారా ఆ రాబోయే శుభ ఫలితాలను మరింత త్వరగా, అధికంగా పొందగలరు. ఈ వీడియోలో చెప్పిన విషయాలు మీకు నచ్చినట్లయితే దయచేసి ఈ వీడియోను లైక్ చేసి మీ స్నేహితులకు, బంధువులకు, ముఖ్యంగా మకర రాశివారికి షేర్ చేయండి. మీరొక్కరే కాదు, మీ చుట్టూ ఉన్నవారు కూడా బాగుండాలని కోరుకోవడమే నిజమైన మానవత్వం. అలాగే ఆ పరమాత్ముని మీద విశ్వాసంతో జై శ్రీకృష్ణ అని కామెంట్ చేయండి. మీ అందరి జీవితాలు సుఖ సంతోషాలతో, ఆయురారోగ్యాలతో, సిరిసంపదలతో వర్ధిల్లాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. సర్వేజనా సుఖినోభవంతు. హరే కృష్ణ.